అందరికీ నమస్కారం. తల్లిదండ్రులు పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, పిల్లల్లో ఉండే గుణాలు ఏమిటి అనే అంశం గురించి ఈరోజు మాట్లాడతాను. ప్రతి తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కంటారు, వారి ఉన్నతి కోసం త్యాగాలు చేస్తారు. కారణం పిల్లలే మన భవిష్యత్తు. పిల్లల పెంపకం కూడా అదే విధంగా జరగాలి. నిజానికి విద్యార్థికి అంటే బిడ్డకి మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి, మూడవ గురువు ఉపాధ్యాయుడు. కాబట్టి ఈ తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కనుక పిల్లల పట్ల శ్రద్ధ తీసుకుంటే 100కి 100% కుటుంబ భవిష్యత్తు, దేశ భవిష్యత్తు బాగుంటుంది. ఎక్కడైనా కొంతమంది వ్యక్తుల్లో గనక హింసా ప్రవృత్తి కానీ లేదంటే అనైతికత కానీ కనపడింది అంటే దానికి కారణం బాధ్యులు ఎవరు అంటే తప్పనిసరిగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మాత్రమే. ఇది నిజం. ఎక్కడైనా ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటే తప్ప ఇది నిజమే. కాబట్టి తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు కోసం ఏం చేయాలి, పిల్లల్లో ఏముంది, మనం వాళ్ళకి ఏమి ఇవ్వాలి అంటే పిల్లల్లో ఏ ఏ లక్షణాలు ఉన్నాయి, వాళ్ళని మనం ఎలా పెంచాలి అనేది తప్పనిసరిగా తల్లిదండ్రులు అధ్యయనం చేయాలి. దానికోసం కొంత సమయాన్ని వెచ్చించాలి. సాధారణంగా ప్రతి బిడ్డలో కూడా 8 రకాల సహజ లక్షణాలు ఉంటాయి. అంటే పుట్టుకతోనే వచ్చే లక్షణాలు. ఈ లక్షణాలు తప్పనిసరిగా మనము 8 దృక్పథాలుగా మార్పు చేయాలి. అంటే క్రమంగా పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళతో పాటు వాళ్ళ దగ్గర ఉండే సహజ లక్షణాలనే ఒక మంచి దృక్పథంగా, మంచి ప్రవర్తనగా మనం మార్పు చేయాలి. అది మన బాధ్యత. దీనికి సంబంధించి మనం చిల్డ్రన్, CHILDREN, children. ఈ చిల్డ్రన్ అనే పదములో ఉండేటువంటి అక్షరాలను బట్టే వాళ్ళ లక్షణాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటిది, అది 8 లెటర్స్ ఉన్నాయి కాబట్టి మొదటిది సి, సి ఫర్ క్యూరియాసిటీ అంటే కుతూహలం. మీకు తెలుసు, పిల్లలకి చిన్న బొమ్మ కనపడ్డా, కొత్త వస్తువు ఏది కనపడ్డా సరే చాలా కుతూహలంగా చూస్తారు, ప్రశ్నిస్తారు, ఏమిటి అడుగుతారు, కొన్నింటిని ఊడదీస్తారు, పెరుకుతారు, మళ్ళీ అతికిస్తూ ఉంటారు. అంటే ఈ కుతూహలం అనేది వాళ్ళకి పుట్టుక నుంచి వచ్చింది. కాబట్టి తల్లిదండ్రులు బిడ్డలు చేసే శోధనని, అదేవిధంగా వాళ్ళు చేసేటువంటి ఆలోచనని క్రిటికల్ థింకింగ్ వైపుకి మనం తీసుకువెళ్ళాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. అంటే ప్రశ్నించటం, తర్కించటం ఆ వైపుకి తీసుకువెళ్ళాలి. ఫైనల్గా క్యూరియాసిటీ నుంచి క్రిటికల్ థింకింగ్ వైపుకు మనం తీసుకువెళ్ళాలి. ఇది మొదటిది.
చిల్డ్రన్లో రెండవ పదం హెచ్, హెచ్ ఫర్ హానెస్టీ అంటే నిజాయితీ. మీకు తెలుసు, పిల్లల్లో చాలా నిజాయితీ ఉంటుంది. ఎటువంటి కల్మషం లేకుండా అన్ని విషయాలని కూడా అందరూ చెప్తూ ఉంటారు. ఎక్కడ కూడా మనసుల్లో కల్మషం అనేదే ఉండదు, మనము కల్మషం చేస్తే తప్ప. కాబట్టి వాళ్ళు చూపించేటువంటి నిజాయితీని, హుందాతనాన్ని అందరికీ పంచే విధంగా, అంటే ఒక మానవత్వంగా, ఒక మానవతా లక్షణంగా మనము అటువంటి విలువలని పెంచాలి. అంటే హానెస్టీ నుంచి హ్యూమనిటీకి తీసుకుని వెళ్ళాలి. మూడవది I, I for innocence అంటే అమాయకత్వం. పిల్లలు చాలా అమాయకంగా ఉంటారు. వాళ్ళ ముఖంలో అమాయకత్వం తొణికిసలాడుతూ ఉంటుంది. వాళ్ళు నవ్వేటువంటి చిరునవ్వు మించినటువంటి ఆనందం నాకైతే ప్రపంచంలో వేరే ఏమీ లేదు. కాబట్టి వాళ్ళ తెల్లని మనసుల్లో, తెల్లని కాగితాల లాంటి మనసుల్లో మనము అద్భుతమైన విషయాలతో, అవగాహనతో కనుక పిల్లలని మేధస్సు వైపుకు తీసుకువెళ్ళాలి. అంటే ఇన్నోసెన్స్ నుంచి ఇంటెలిజెన్స్ వైపుకి తల్లిదండ్రులే నడిపించుకుని వెళ్ళాలి. అదేవిధంగా నాలుగవ లక్షణము చిల్డ్రన్లో L, L for love. Love అంటే ప్రేమ. మీకు తెలుసు, పిల్లలు అమ్మని నాన్నని విపరీతంగా ప్రేమిస్తారు. ప్రేమని పంచటం అనేది వాళ్ళ లక్షణం. అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. ఈ ప్రేమని సర్వ మతాల మీద, సర్వ వ్యక్తుల మీద అందరినీ పెంచి అందరినీ దగ్గరగా తీసుకొని ఒక విధమైనటువంటి ఉన్నత స్థానానికి ఎదిగే విధంగా, అంటే లవ్ నుంచి లీడర్షిప్కి ఎదిగే విధంగా మనం తయారు చేయాలి. ఐదవది ఏంటంటే చిల్డ్రన్లో ఐదవ అక్షరం డి, డి ఫర్ డిటర్మినేషన్ అంటే దృఢ సంకల్పం. పిల్లలు ఏదైనా పని మొదలుపెట్టిన తర్వాత ఆ పని పూర్తయ్యే వరకు చేస్తూనే ఉంటారు. మధ్య మధ్యలో ఎక్కడైనా కూడా డిస్టర్బెన్స్ అయినా కూడా మళ్ళీ ఆ పని మొదలు పెడతా ఉంటారు. అంటే ఈ డిటర్మినేషన్ని, ఈ ఫోకస్ని మనము వాళ్ళ యొక్క లక్ష్యం వైపుకు తీసుకువెళ్ళాలి క్రమంగా. ఆ విధంగా సంకల్పం నుంచి, డిటర్మినేషన్ నుంచి శ్రద్ధ వైపుకి తీసుకువెళ్ళాలి. అంటే డిటర్మినేషన్ నుంచి డిసిప్లిన్ వైపుకి తీసుకువెళ్ళే బాధ్యత తల్లిదండ్రులదే. ఆరవది are, are for resilience అంటే మనకి ఏదైనా కష్టాలు ఎదురైతే తట్టుకొని నిలబడే సామర్థ్యం. ఇది పిల్లలకి పుట్టుకతో వస్తుంది. అంటే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు అన్ని పనులు చేస్తారు. అసలు వాళ్ళకి భయం అని తెలియదు. నడుస్తూ ఉంటారు, కింద పడతారు, మళ్ళీ లెగుస్తారు, మళ్ళీ నడుస్తారు. చీకటి అంటే మనమే పరిచయం చేస్తాము, భయాన్ని మనమే పరిచయం చేస్తాము. కోపం వస్తే బూచోడు వస్తాడు అని చెప్తాము, లేదంటే నీకు కోపం వస్తే నిన్ను స్కూల్కి తీసుకెళ్ళి పడేస్తామని చెప్తాం. ఆ విధంగా భయాన్ని మనమే పరిచయం చేస్తాం. కానీ వాళ్ళకుండే స్థైర్యాన్ని, ధైర్యాన్ని క్రమంగా ముందుకు తీసుకుని వెళ్ళి అన్నింటికీ తట్టుకునే విధంగా ఒక బాధ్యతగా పిల్లలే భరించే విధంగా రెసిలియన్స్ నుంచి రెస్పాన్సిబిలిటీ వైపుకి పిల్లల్ని తీసుకువెళ్లాల్సిన బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. ఏడవ లక్షణం ఈ ఫర్ ఎనర్జీ. ఎనర్జీ అనే శక్తి. పిల్లల్లో ఉండే అద్భుతమైన శక్తి ఉంది, అది మీరు నమ్మాలి. ఈ రోజు పిల్లలు చాలా చాలా వండర్స్ చేస్తున్నారు. కాబట్టి పిల్లలు ఏమంటున్నాం మనం? వండర్ కిడ్స్ అంటున్నాం. కాబట్టి వీళ్ళకు ఉండే శక్తిని మనం గనక సానపట్టి సక్రమంగా వినియోగించుకోకపోతే అది ప్రక్కదారులు పెట్టి మన చెడు అలవాట్లకి, టీవీకో స్మార్ట్ ఫోన్కో ఇతరత్ర అనైతిక ప్రవర్తనకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ శక్తిని సక్రమమైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత, అంటే ఒక ఎఫర్ట్ వైపుకు, ఒక మంచి ప్రయత్నం వైపుకు తీసుకువెళ్ళాలి. అంటే ఎనర్జీ నుంచి ఎఫర్ట్ వైపుకి మనం తీసుకువెళ్ళాలి. ఫైనల్గా చిల్డ్రన్లో last letter N, N for nurturing nature. అంటే సహజ స్వభావాలని మనం నర్చర్ చేయాలని, పెంచాలి, పెంపొందించాలి. అంటే మనకి స్వాభావికంగా పిల్లల్లో ఉండే గుణాలు సానుకూల దృక్పథం ఉంటుంది, సహానుభూతి ఉంటుంది, సహాయం చేయాలని ఉంటుంది. ఇవన్నీ కూడా సమాజంతో కలిసి పనిచేస్తారు, కలిసి ఎదుగుతారు, నేర్చుకుంటారు, సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటారు. ఇవన్నీ కలిసి ఒక సోషల్ నెట్వర్క్లోకి తీసుకుని వెళ్ళే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి. అంటే నర్చరింగ్ నేచర్ నుంచి నెట్వర్కింగ్లోకి వెళ్ళాలి, అంటే మానవ సంబంధాలలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు, అన్నీ కూడా ఏ కుటుంబం ఏకవ్యష్టి కుటుంబాలు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అన్ని బాధ్యతలని తల్లిదండ్రులే తీసుకోవాలి. పిల్లల్లో ఉండేటువంటి ఈ సహజ లక్షణాలని పొదివి పట్టుకొని మంచి విలువలతో పిల్లల్ని పెంచాలి. తల్లిదండ్రులు కొన్ని త్యాగాలు చేసి ఈ యొక్క లక్షణాలని దృక్పథాలుగా మార్చాలి. తల్లిదండ్రుల్లో కూడా 7 రకాలైనటువంటి ప్రవర్తనలు, మనస్తత్వాలు, లక్షణాలు కావాలి. అవి ఏమిటి అనేది రేపటి ఎపిసోడ్లో చెప్తాను.